Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెల చందమామ సంచికలోని ప్రతిజ్ఞా భంగం అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎవడో అసమర్థుడు జిత్తులమారి అయిన వాడి కుతంత్రాల్లో చిక్కి భూతప్రేతాలు మాత్రమే సంచరించే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ తిరుగుతున్నావని నాకు జాలి కలుగుతున్నది. బహుశా ఆ అసమర్థుడికి కార్యం సాధించి పెట్టగలనని నువ్వు ప్రతిజ్ఞ చేసి ఉండవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో ఎంతటి నీతివంతులు కూడా స్వార్థానికి దాసులై ప్రతిజ్ఞాభంగం చేస్తారు. ఇందుకు ఉదాహరణగా నీకు వజ్రదేహుడనే వాడి కథను చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సింధూర దేశాన్ని సింగభూపాలుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒకే ఒక కుమార్తె, పేరు సుచిత్ర, గొప్ప సౌందర్యవతి. రాజు ఆమెకు వివాహ ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసి ఎందరో రాజకుమారులు ఆమెను వివాహమాడగోరుతూ దూతల ద్వారా రాజుకు లేఖలు పంపారు. అయితే సుచిత్ర అందుకు ఇష్టపడక గొప్ప పరాక్రమవంతుడు, వీరుడు అని నిరూపించుకోగలిగిన వాణ్ణే తాను వివాహమాడగలనని పంతం పట్టింది. మంత్రి భానువర్మకు చంద్రవర్మ అనే కొడుకు ఉన్నాడు. తండ్రి జిత్తులమారి, స్వార్థపరుడు. అయితే కొడుకు అసమర్థుడే కాక పరమ పిరికివాడు. అతడికి ఎలాగైనా రాకుమారిని వివాహమాడాలన్న కోరిక కలిగి ఆ సంగతి తండ్రితో చెప్పాడు. అది విన్న భానువర్మ విసుక్కుంటూ, కోరికైతే బాగుంది, కాని కత్తి పట్టడమే చేతకాని నిన్ను పరాక్రమవంతుణ్ణి చేయడం ఎలా అన్నాడు. అందుకు చంద్రవర్మ విచారంగా, నాన్న, తంత్రకుతంత్రాల్లో మీరు కౌటిల్యుడంతటి వాడు అని ఖ్యాతి ఉన్నది. ఏదో తంత్రం ద్వారా నేను మహాపరాక్రమశాలిని అని నలుగురి నోటా పలికించలేరా అని అడిగాడు. మంత్రి భానువర్మ కొద్దిసేపు ఆలోచించి, అయితే ఒక చిన్న సాహసం చెయ్యి. తూర్పు సరిహద్దు గ్రామాల్లో పులి ఒకటి మనుషులను చంపి తింటున్నది. నువ్వు వెళ్ళి ఆ పులిని చంపడానికి ప్రయత్నించు. పులిని చంపావో యువరాణి నీకు దక్కినట్టే అని చెప్పాడు. చంద్రవర్మ పులి ఉండే అడవి ప్రాంతానికైతే వెళ్ళాడు, కానీ లోపలికి ప్రవేశించేందుకు సాహసించలేకపోయాడు. ఆ సమయంలో అడవిలో నుంచి నిలువెత్తు దృఢకాయుడు ఒకడు చచ్చిన పులిని భుజాన వేసుకుని వచ్చాడు.
అతణ్ణి చూసి చంద్రవర్మ నివ్వెరపోయి, అయ్యా, ఈ ప్రాంతాల ప్రజల్ని చంపుతున్న పులి ఇదేనా? చేత ఏ ఆయుధం లేకుండా పులిని ఎలా చంపగలిగావు అని అడిగాడు. దానికా దృఢకాయుడు నవ్వి, నా పేరు వజ్రదేహుడు. నేను ధవళగిరి సైన్యంలో దళాధిపతిగా ఉండేవాణ్ణి. అసమర్థులు పిరికివాళ్లు అంటే నాకు పరమ అసహ్యం. నిన్న జరిగిన ఒక సంఘటనతో మా సేనానాయకుడు అసమర్థుడు అని తెలిసిపోయింది. అసమర్థుల కింద పనిచేయనని, పిరికివాళ్లపై కత్తి దూయనని ప్రతిజ్ఞ చేసి ధవళగిరి వదిలి బయలుదేరాను. అడవిలో ఈ పులి నన్ను ఆటకాయించింది. ఒక్క ముష్టిఘాతంతో చంపి భుజాన వేసుకున్నాను అన్నాడు. వెంటనే చంద్రవర్మ వజ్రదేహుడి కాళ్ల మీద పడి, అయ్యా, నేను కత్తిపట్ట చేతకాని అసమర్థుణ్ణి. నా మీద దయతలచి ఈ పులి కళేబరాన్ని ఇచ్చావంటే రాజుకు చూపించి ఏదైనా బహుమానం పుచ్చుకుంటాను అని ప్రాధేయపడ్డాడు. వజ్రదేహుడు చంద్రవర్మ కేసి అసహ్యించుకుంటున్నట్లు చూసి పులి కళేబరాన్ని కింద పడవేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చంద్రవర్మ ఆ కళేబరంతో రాజు వద్దకు పోయి పులిని తానే చంపినట్టు చెప్పి, ప్రభు, నన్ను మించిన పరాక్రమవంతుడు ఉంటాడంటారా అన్నాడు. రాజు తన వేలికి ఉన్న వజ్రపు టుంగరాన్ని తీసి చంద్రవర్మకు బహుమతిగా ఇస్తూ, పులిని చంపినందుకే పరాక్రమవంతుడివైతే రాజ్యాలను గెలిచిన వాళ్లను, రాక్షసులను చంపిన వాళ్లను ఏమనాలి అన్నాడు నవ్వుతూ. చంద్రవర్మ రాజు మాటలకు తెల్లబోయి తండ్రిని కలుసుకుని జరిగింది చెప్పాడు. అంతా విన్న మంత్రి, నువ్వు వెంటనే వజ్రదేహుడు ఎక్కడున్నాడో తెలుసుకుని వాడి మీద వేగులను నియమించు, లేకుంటే యువరాణి నీకు దక్కదు అన్నాడు. చంద్రవర్మ వజ్రదేహుడి ఆచూకీ తెలుసుకుని అతణ్ణి కనిపెట్టి ఉండేందుకు ఇద్దరు వేగులను నియమించాడు. ఒకనాడు వజ్రదేహుడు ఒక కొండ ప్రాంతాన పోతూ ఉండగా దాపులనున్న గుహలో నుంచి, నా గుహ ముందు నుంచే నడుస్తున్నావా, ఏమా ధైర్యం, అక్కడే ఆగు అన్న భీకరమైన కేక వినిపించింది. వజ్రదేహుడు గుహకేసి చూశాడు. అందులో నుంచి గజబలుడు అనే రాక్షసుడు గండ్రగొడ్డలితో బయటకి వచ్చి వజ్రదేహుడి మీదకి గొడ్డలి ఎత్తాడు. అయితే వజ్రదేహుడు వాడికి అందకుండా ముప్ప తిప్పలు పెట్టి చివరకు వాడి చేత ఉన్న గండ్రగొడ్డలిని దొరకపుచ్చుకుని వాడి కాళ్ళు చేతులు ఖండించి అక్కడి నుంచి బయలుదేరాడు. దూరం నుంచి ఇదంతా చూసిన వేగులు సంగతి మంత్రి భానువర్మకు చంద్రవర్మకు చెప్పారు. వెంటనే భానువర్మ కొడుకు బట్టలు చింపి శరీరానికి అక్కడక్కడా చిన్న గాయాలు చేసి రాజు వద్దకు పంపాడు.
చంద్రవర్మ రాజును దర్శించి, ప్రభు, ఈ రాజ్యానికంతటికీ పరాక్రమవంతుణ్ణి అని నిరూపించుకునేందుకు గజబలుణ్ణి ఎదుర్కొని హోరాహోరీ పోరాడి వాడి కాళ్ళు చేతులు నరికి తమ దగ్గరకు వచ్చాను అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయి, నీ మాటలు ఎలా నమ్మమంటావు? నువ్వొకసారి మాతో వేటకు వచ్చి ఎలుగుబంటిని చూసి చెట్టెక్కి దాక్కున్నావు. సరే, నిజానిజాలు తెలుసుకుంటాను, రెండు రోజులు ఆగు అన్నాడు. తరువాత రాజు చారులను పిలిపించి గజబలుడి విషయంలో నిజం తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. వాళ్ళు రెండు రోజుల్లో వజ్రదేహుణ్ణి వెంటబెట్టుకు వచ్చి జరిగిన వాస్తవమేమిటో రాజుకు తెలియజెప్పారు. రాజుకు వజ్రదేహుడి హుందాతనం, తీరుతెన్నులు చూడగానే అతడు గొప్ప పరాక్రమవంతుడు అన్న నమ్మకం కలిగింది. రాజు వెంటనే యువరాణి సుచిత్రతో వజ్రదేహుడి వివాహానికి సన్నాహాలు ప్రారంభించాడు. అయితే మర్నాడు నిండు సభలో మంత్రి భానువర్మ, ప్రభు, వజ్రదేహుడి విషయంలో మీరు తొందరపాటు నిర్ణయం తీసుకున్నట్లు కనపడుతున్నది. మన రాజ్యంలో ఇతడికన్నా పరాక్రమవంతులు ఉండవచ్చు కదా, క్షాత్ర విద్యల్లో పోటీ ఏర్పాటు చేయించండి అన్నాడు. ఇందుకు సభలోని ప్రజలందరూ సమ్మతి తెలిపేసరికి రాజు ఆ విధంగానే చాటింపు వేయించాడు. ఆ మర్నాడు ప్రజలు పోటీలు చూడడానికి పెద్ద ఎత్తున గుమికూడారు. అయితే సాహసించి ఎవరూ గజబలుడంతటి రాక్షసుడితో తలపడ్డ వజ్రదేహుడితో కత్తి కలపడానికి ముందుకు రాలేదు. ఒక పావుగంట కాలం గడిచింది. ఎవరూ ఊహించని విధంగా చంద్రవర్మ హఠాత్తుగా ముందుకు వచ్చి వజ్రదేహుడి మీదకి కత్తి దూశాడు. అది చూసి రాజు, యువరాణిలతో పాటు అక్కడ చేరిన వాళ్ళందరూ నిశ్చేష్టులైపోయారు. వజ్రదేహుడు చంద్రవర్మ కేసి ఒక్క క్షణకాలం అసహ్యపడుతున్నట్లు చూసి చప్పున కత్తి దూసి ఒక్క దెబ్బతో చంద్రవర్మ చేతిలోని కత్తి దూరంగా పోయి పడేలాగా కొట్టాడు. అందరూ వజ్రదేహుడికి జయ జయధ్వానాలు పలికారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మహాపరాక్రమవంతుడైన వజ్రదేహుణ్ణి గురించే కాక అతి భీరువైన చంద్రవర్మ ప్రవర్తనను గురించి కూడా నాకు సందేహం కలుగుతున్నది. అసమర్థులు పిరికివాళ్ల ముఖాలు చూడడానికైనా అసహ్యపడే వజ్రదేహుడు ఎరిగి చంద్రవర్మ మీద ఎందుకు కత్తి దూశాడు? అది ప్రతిజ్ఞాభంగం కాదా? రాకుమారి సుచిత్రను వివాహమాడి సింధూర దేశానికి రాజు కావాలన్న లోభం వల్ల అతడలా చేశాడా? వజ్రదేహుడి శక్తి సామర్థ్యాలు తెలిసి కూడా పరమ పిరికివాడైన చంద్రవర్మ అతడితో హఠాత్తుగా కత్తి యుద్ధానికి ఎందుకు పూనుకున్నాడు?
రాజకుమారిని వివాహమాడి తీరాలన్న దృఢ నిశ్చయం అతడిలో హఠాత్తుగా తెగింపు, వీరలక్షణాలకు కారణమయ్యిందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వజ్రదేహ చంద్రవర్మల ప్రవర్తన గురించి సందేహపడవలసినదేమీ లేదు. ఇద్దరూ తమ తమ స్వభావాలకు అనుగుణంగానే ప్రవర్తించారు. వజ్రదేహుడికి అసమర్థులు, పిరికిపందుల పట్ల ఉన్న అసహ్యం కారణంగానే అతడు ఒక రాజకుటుంబ గౌరవాన్ని, దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చంద్రవర్మపై కత్తి దూశాడు. అది స్వార్థం వల్ల ఎంతమాత్రమూ కాదు, ప్రతిజ్ఞాభంగం అసలే కాదు. ఇక చంద్రవర్మ తన తండ్రి కుటిల నీతి కుతంత్రాలకు తల ఒగ్గాడు. కత్తి పట్టనే చేతగాని తాను కత్తి దూయగానే వజ్రదేహుడు అసహ్యించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడని, ఆ విధంగా తాను మహాపరాక్రమశాలిగా రుజువై రాకుమారిని వివాహమాడవచ్చని భావించాడు. అంతేకాని హఠాత్తుగా కలిగిన తెగింపు వల్ల కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే Betaludu శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని కథలను మీరు వినాలి అని అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.